హే, నాతోటి శునక ప్రేమికులారా, మీరు మీ కుటుంబానికి సరైన తోడు కోసం వెతుకుతున్నట్లయితే శునకాల ప్రపంచంలో ఒక సూపర్ స్టార్ను మీకు పరిచయం చేస్తాను. అదే లాబ్రడార్ రిట్రీవర్. ఈ కుక్కలు కేవలం పాపులర్ మాత్రమే కాదు, వారి విశ్వసనీయ, తెలివితేటలు మరియు సరదా స్వభావానికి అవి ప్రసిద్ధి చెందాయి. మరి లాబ్స్ ను అంత ప్రత్యేకంగా చేసేది ఏమిటి? మొదటగా, అవి చల్లని న్యూఫౌండ్లాండ్, కెనడా నుండి వచ్చాయి. అవును, లాబ్రడార్ కాదు, కానీ దానికి దగ్గరగా. పెద్ద లాబ్స్ సాధారణంగా 50 నుండి 60 కిలోల బరువు ఉంటాయి. అంటే సుమారు 85 నుండి 85 పౌండ్లు. అది మగ కుక్క లేదా ఆడ కుక్క అనే దాన్ని బట్టి ఉంటుంది. మరియు అవి భుజం వద్ద సుమారు 20 నుండి 26 అంగుళాల ఎత్తులో నిలబడతాయి. 10 నుండి 12 సంవత్సరాల ఆయుష్తో మీరు ఒక దశాబ్దానికి పైగా బేషరతును పొందుతారు. లాబ్స్ మూడు క్లాసిక్ రంగులలో వస్తాయి: నలుపు, చాక్లెట్ బ్రౌన్ మరియు పసుపు. కానీ నన్ను నమ్మండి, వారి హృదయాలు అన్నీ ఒకటే, అపారమైన ప్రేమ మరియు విశ్వసనీయతతో నిండి ఉంటాయి. స్నేహపూర్వకంగా, శక్తివంతంగా మరియు చాలా తెలివైనవిగా పేరుగాంచిన లాబ్రడార్లను శిక్షణ ఇవ్వడం చాలా సులువు. మీకు జాగింగ్ బడ్డీ కావాలన్నా, మీ పిల్లలకు ఆట తోడు కావాలన్నా, లేదా సోఫాలో కేవలం ఒక కౌగిలింత భాగస్వామి కావాలన్నా లాబ్స్ సరిగ్గా సరిపోతాయి. కుటుంబం గురించి చెప్పాలంటే, ఈ జాతి పిల్లలతో చాలా సున్నితంగా ఉంటుంది మరియు ఇతర పెంపుడు జంతువులతో కూడా బాగా కలిసిపోతుంది. అవి రక్షణాత్మకమైనవి, కానీ దూకుడుగా ఉండవు. వాటిని మీ ఇంటి సంతోషకరమైన సంరక్షకులుగా భావించండి. లాబ్స్ ఆడటానికి, వస్తువులు పట్టుకురావడానికి మరియు ముఖ్యంగా ఈత కొట్టడానికి ఇష్టపడతాయి. మీరు నీటి దగ్గర ఉన్నట్లయితే కొన్ని అద్భుతమైన స్ప్లాష్ సెషన్స్ కోసం సిద్ధంగా ఉండుడి. ఇప్పుడు ఆహారం గురించి మాట్లాడుకుందాం. లాబ్స్ చాలా తినేవి కాబట్టి వారికి అధిక ప్రోటీన్ ఉన్న ఆహారాన్ని ఇవ్వడం ముఖ్యం. ఉడికించిన చికెన్ లేదా నాణ్యమైన డాగ్ కిబూడ్ గురించి ఆలోచించండి. కానీ ఇక్కడ ఒక చిట్కా: వారిని అతిగా తిననివ్వకండి. ఇవి త్వరగా బరువు పెరగలవు, ఇది వారి ఆరోగ్యానికి మంచిది కాదు. మీ లాబ్ను సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉంచడానికి వ్యాయామం చాలా ముఖ్యం. ప్రతిరోజు కనీసం 0 నుండి 60 నిమిషాల ఆట లేదా నడకల కోసం లక్ష్యంగా పెట్టుకోండి. శిక్షణ సాధారణంగా చాలా సులువు. అవి కూర్చోవడం, ఉండడం మరియు పట్టుకురావడం వంటి ఆదేశాలను తక్కువ సమయంలో నేర్చుకుంటాయి. కానీ అన్ని కుక్కల మాదిరిగానే వారికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. హిప్ సమస్యలు, ఈ కంటి సమస్యలు, చెవి ఇన్ఫెక్షన్లు. బరువు పెరగడం పట్ల జాగ్రత్తగా ఉండుడి. సాధారణ వెట్ చెక్లు అశంగా ప్రతి 6 నెలలకు ఒకసారి ఏవైనా సమస్యలను ముందుగానే గుర్తించడంలో సహాయపడతాయి. ఇక్కడ నిజంగా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, లాబ్స్ కేవలం కుటుంబ పెంపుడు జంతువులు మాత్రమే కాదు, అవి హీరోలు కూడా. దృష్టి లోపం ఉన్నవారికి గైడ్ డాగ్స్గా, పోలీసులు మరియు సైన్యంతో పనిచేస్తూ, మరియు అవసరమైన వారికి ఓదార్పునిచ్చే థెరపీ డాగ్స్గా కూడా పనిచేస్తాయి.
మొత్తంగా చెప్పాలంటే, మీకు స్నేహపూర్వకమైన, తెలివైన మరియు ప్రేమగల కుక్క కావాలంటే, అది పిల్లలు మరియు పెద్దతో సమానంగా కలిసిపోతుంది. లాబ్రడార్ రిట్రీవర్ ఒక అద్భుతమైన ఎంపిక. నన్ను నమ్మండి, లాబ్తో జీవితం ఎప్పుడూ బోరింగ్గా ఉండదు మరియు ఎప్పుడూ ప్రేమతో నిండి ఉంటుంది.